నమస్కారం Vikram Aditya గారు.
సూర్యోస్మి తల్లి.
సార్, మీరు ఓ సూర్యోపాసకులు కాబట్టి ఎండాకాలం మే వచ్చింది అంటే ఎండలు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఈవెన్ ఈ ఎండ మూలంగా కూడా డీహైడ్రేషన్ అని చెప్పి నీళ్లు తాగని వాళ్ళకి వచ్చే ప్రాబ్లం ఇదే. దీన్ని తట్టుకునే శక్తి ఏ విధంగా వస్తుంది? ఎలాంటి నియమాలు ఫాలో అయితే ఈ ప్రాబ్లం నుంచి వాళ్ళు ఎస్కేప్ అవ్వగలరు?
డీహైడ్రేషన్ అనేది అంటే సహజంగానే సూర్యుడు అనగానే ఎండగడతాడు అంటే మనలో ఉన్నటువంటి ఉదకాలకి కారకుడు ఆయనే.
అవును.
సముద్ర జలాలని వేడెక్కించి దాని పైకి తీసుకెళ్ళి ఉదకాల ద్వారా మనల్ని మళ్ళీ రంజింపచేస్తాడు. వర్షము ఆయనే, ఉన్న నీటిని పట్టుకెళ్ళేది ఆయనే. అందుకని ఆయన బ్రహ్మ, సృష్టి స్థితి లయకారకుడు అంటారు ఆయన్ని, సూర్యనారాయణమూర్తి. ఈ మే నెలలో మేషంలో ఆయన ఉచ్చ స్థితిలో ఉంటారు. మేషం అనగానే అగ్ని రాశి అది, కుజుడు అధిపతి. అందుకని ఏంటంటే ఆయన మనకి నడినెత్తి మీదకి వస్తారనమాట.
అవును.
చాలా తీక్షణంగా ఉంటుంది వేడి. అందుకని ఏంటంటే పదార్థాల్లో ఉండేటువంటి సారాన్ని అంతటిని కూడా పూర్తిగా లాగేసుకుంటూ ఉంటాడు. ఆయన్ని కంట్రోల్ చేయడానికి అంటే ఈయన తూర్పు ఆధిపత్యాన్ని తీసుకుంటే ఉష్ణం, ఈయన కొడుకు అయినటువంటి శనేశ్వరుల వారు పడమరక ఆధిపత్యం చల్లదనం. అంటే శనికారకత్వాలన్నీ కూడా చల్లగా ఉంటాయి. ఏసీ శనికారకత్వం, ఫ్రిడ్జ్ శనికారకత్వం. శనికి సంబంధించినటువంటి కారకత్వాల్ని వాడడం ద్వారా సూర్యుడి నుంచి వచ్చినటువంటి వేడిని తట్టుకోవచ్చు.
ఓకే.
మేము అందులో సబ్జా గింజలు ఉంటాయి కదా, నల్లగా ఉంటాయి. నువ్వులు ఎలా ఉంటాయి? నల్లగా ఉంటాయి.
అవి కూడా నల్లగానే ఉంటాయి.
అంటే సబ్జా గింజలు శని కారకత్వాలు.
శని.
అవి తాగడం వల్ల మన బాడీలో ఆ తేమ, అందులో ఉండే పల్పు నానబెడితే వచ్చేటువంటి
డీహైడ్రేషన్ నుంచి తగ్గిస్తుంది.
మనల్ని రక్షణగా ఉపయోగపడుతుంది. నిమ్మకాయ కూడా శని కారకత్వమే. నిమ్మకాయని ఎక్కువగా వాడాలి ఈ సీజన్లో. తద్వారా మీకు మనకి చాలా అద్భుతమైనటువంటి.
నువ్వులు కూడా శనికి సంబంధించినవి అంటారు.
కానీ అంటే ఎండాకాలం నువ్వులు వాడకూడదు. ఇక్కడ మనం వేరుశనగ పనిచేస్తుంది. అంటే శరీరంలో జిగురు పెరగాలి, కఫం పెరగాలి, అప్పుడు ఎండ నుంచి ప్రొటెక్షన్ లభిస్తుంది.
అవును.
వాటర్ వేస్తే యూరిన్ ద్వారాను చెమట ద్వారాను వెళ్ళిపోతుంది. కఫము అంటే మనకి వంట నూనెల్లో శీతాకాలం వర్షాకాలం నువ్వుల నూనె వాడతాం, ఎండాకాలం వేరుశనగ నూనె వాడతాం. వేరుశనగ నూనె ద్వారా కఫం పెరుగుతుంది. కఫం పెరగడం వల్ల ప్రొటెక్షన్ ఎక్కువ ఉంటుంది. శరీరం అంతా కూడా ఆ కఫంతో నింపబడి ఇవన్నీ కూడా మనకి రక్షణ వ్యవస్థగా అంటే మాయిశ్చర్ జిడ్డుగా ఉండి మనల్ని రక్షిస్తూ ఉంటుంది. అంటే ఒరిజినల్గా ఎండాకాలం నూనె రాసుకుని స్నానం చేయడం చాలా మంచిది. ఆ తేమ శరీరాన్ని చిట్లిపోకుండా ఆపుతుంది. అలాగే number of times compulsory daily 3 times అన్న స్నానం చేయాలి.
అంటే లోపల నుంచి తీసుకునేదే కాకుండా శరీరానికి పైనుంచి కూడా మనం తేమనివ్వాలి. పూర్వం రోజుల్లో మనకి స్నానం అనగానే సరస్సుల్లో స్నానం, పీకల దాకా మునిగి చేయాలి. ఒరిజినల్గా కటి స్నానం, తొట్టి స్నానం ఇలా చేసేవారు. కంపల్సరీ స్నానం చేసామంటే శరీరం అంతా కూడా ఒకేసారి బ్యాలెన్స్ అవ్వాలి. మనం ఇప్పుడు అంతా పోసుకునే వ్యవస్థ, ట్యాపుల్లోంచి షవర్లు వీటితో చేస్తాం.
అవును, డైరెక్ట్.
వస్తుంది, వెళ్ళిపోతుంది, ఎక్కడ కూడా శరీరం మీద ఆగదు. ఆగితే లోపల ఉన్నటువంటి ఉష్ణాన్ని, అంటే మన ఇంజన్లో ఉన్నటువంటి, కారులో ఉన్నటువంటి ఇంజన్ ఎలా అయితే హీట్ ఎక్కుతుందో లోపల ఉన్న ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా పనిచేసి హీట్ ఎక్కి ఆ వేస్ట్ని బయటికి గెంటడానికి చెమట పట్టిస్తాయి. ఈ సమ్మరు ఉష్ణం పెరగడం వల్ల లోపల ఉన్నటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా, డైజెషన్ సిస్టమ్ దగ్గర నుంచి మొత్తం ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ కూడా విపరీతంగా వర్క్ చేయడం మొదలు పెడతాయి. ఆ టాక్సికేషన్ బయటకు వచ్చినప్పుడు గెంటడానికి చెమట ఎక్కువ పట్టిస్తుంది, తద్వారా వాటర్ బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును.
అందుకని దాన్ని రక్షించుకోవాలంటే దానికి అనుకూలంగా ఉండేటువంటి పదార్థాలు. అలాగే కుజుడు కూడా కుజకారకత్వం ఉన్నటువంటి పదార్థాలు అంటే మిరియాలు మీకు చలువ చేస్తే, మళ్ళీ బూడిద గుమ్మడికాయ కూడా కుజకారకత్వమే. కుజుడు రవికి మిత్రుడు. అంటే ఉష్ణం ఉష్ణేన శీతలం, వేడి చేయడం ద్వారా చలవ చేస్తుంది.
ఓకే. అవును.
వేడి చేయడం ద్వారా అంటే నీటిని బాగా మరిగించు, బాగా ఎక్కువ వేడెక్కిందో ఏమవుద్ది, ఆవిరైపోద్ది, ఆవిరి చల్లగా ఉంటుంది.
ఆవిరైపోతుంది.
అలా ఉష్ణం ఉష్ణేన శీతలం, ఉష్ణకారకత్వం కలిగి ఉంటాయి ఒరిజినల్గా, కానీ అవి చలవ చేస్తాయి. అందుకని మనం తీసుకోవాల్సినట్లు మిరియాలు పాలు ఈవినింగ్స్. అలాగే మరి మీరు ఎండలో బాగా తిరిగి వచ్చారు, డిహైడ్రేట్ అవుతున్నప్పుడు చల్లటి నీళ్ళు తాగకూడదు, వేడిగా ఉండేటువంటి టీ తాగాలి, లేకపోతే వేడి నీళ్ళు తాగాలి, వేడి గంజి తాగాలి, లెమన్ వేసుకొని.
అవునా?
ఇవి మీకు ఇమీడియట్గా వెళ్తే ఒకేసారి బాగా ఇవి విపరీతమైనటువంటి ఎండలోంచి వచ్చి చల్లటి నీళ్ళు తాగేస్తే ఇంజిన్ ఒక్కసారి డౌన్ అయిపోయి పడిపోతారు.
అది కూడా విన్నాను నేను. అలా చన్నీళ్ళు ఆ!
తాగకూడదు, వేడి నీళ్ళే తాగాలి. టీ తాగితే చాలా మంచిదమ్మా, కొంచెం మిరియాల పొడి వేసుకుని టీ తాగితే చాలా మంచిది.
కానీ అలా కాకుండా అంటే సాధారణంగా ఇప్పుడు మీరు చెప్పిన నియమం పాటించకుండా ఎండలో తిరిగొచ్చాం కదా! చల్లని కూల్ డ్రింక్స్ తాగాలి అని చెప్పి తెచ్చుకొని తాగేవాళ్ళుంటారు.
అస్సలు తాగకూడదు, అస్సలు తాగకూడదు, అలా తాగకూడదు.
హ్మ్.
తేమను పెంచుకోవాలి, డిహైడ్రేషన్ అవ్వకూడదు ఉండాలంటే ముందు రోజు నైటు, అంటే ఈ సమ్మర్ అంతా కూడా బెండకాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసి నైట్ నీళ్ళలో వేసేయండి.
హ్మ్.
పొద్దుటే ఆ ముక్కలు తీసేసి ఆ జిగురు వాటర్, బెండి వాటర్ మీకు చాలా అద్భుతమైనటువంటి ప్రొటెక్షన్.
హ్మ్. అంటే తాగమంటారా?
తాగేయటమే. నార్మల్ వాటర్ బదులు బెండకాయ నీళ్ళు. మనకు ఒక కుండ ఉంది, ఇంట్లో ఒక నలుగురు ఉన్నాం, ఓ 10-15 బెండకాయలు, పావు కేజీ బెండకాయలు శుభ్రంగా ముచ్చుకులు అవి కోసి కడిగేసి చిన్న చిన్న ముక్కల కింద కోసి కుండలో వేసేయండి.
హ్మ్. హ్మ్. ఆ జిగురు అంతే ఉంచాలి.
శుభ్రంగా ఆ పొద్దుటే ఆ ముక్కలు తీసేసి ఆరార గ్లాసు గ్లాసు అవి తాగండి. ఎక్స్ట్రాడినరీగా సమ్మర్ మీకు అసలు తెలియదు, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
చాలా అద్భుతంగా ఉంటుంది. డిహైడ్రేట్ అవ్వకుండా బాడీని కాపాడుతుంది. అలాగే సమ్మర్ అంతా కూడా బూడిద గుమ్మడికాయ జ్యూసు విరివిగా విపరీతంగా తీసుకోండి. ఇది కేవలం డిహైడ్రేషన్ నుంచి రక్షించడమే కాకుండా క్యాన్సర్ కారకాలు చాలా ఎక్కువ ఉన్నాయి, క్యాన్సర్ కేసెస్, క్యాన్సర్ వాళ్ళకు కూడా క్యాన్సర్ తగ్గే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎసిడిటీ తగ్గుతుంది, గ్యాస్ట్రిక్ తగ్గుతుంది, అల్సర్లు తగ్గుతాయి. చాలామందికి లేడీస్కి యూట్రస్లో ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ ఉంటాయి.
అవును.
మీకు దాని నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. శరీరం చల్లగా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, బ్రెయిన్ చాలా అద్భుతంగా ఉంటుంది, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది బూడిద గుమ్మడికాయ. అంటే ఈ సమ్మర్ మనం ఎక్కువ వాటర్ తీసుకుంటూ ఉంటాం, దాని ద్వారా బాడీ అంతా కూడా ఫిల్టర్ అవుతూ ఉంటుంది. అది బూడిద గుమ్మడికాయ తీసుకోవడం వల్ల హెడ్ రీజన్స్, హెడ్ ఏక్స్ ఉంటే తగ్గిపోతాయి, చూపు ఇంప్రూవ్ అవుతుంది,
అవును. ఓకే.
ఇయరింగ్, చెవులు వినికిడి శక్తి పెరుగుతుంది. బూడిద గుమ్మడికాయ తీసుకోవడం వల్ల, బెండకాయ తీసుకోవడం వల్ల, అంటే మనకు సీజనల్గా వచ్చేటువంటి కొన్ని వెజిటబుల్స్ ఇలా తీసుకోవడం వల్ల మనకు ఉన్నటువంటి ఇంటర్నల్గా ఉన్న ప్రాబ్లమ్స్ చాలా వరకు క్యూర్ అయిపోతాయి, చాలా వరకు.
ఓకే.
ప్రతిరోజు ప్రొద్దుటే లెగిసి ఉదయిస్తున్నటువంటి సూర్యుని చూస్తూ ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్ర వరుణ ప్రాతరస్విన ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతి ప్రాతః సోమామృత రుద్రం హువేమ. అంటే ఉదయిస్తున్నటువంటి సూర్యుని చూస్తూ అన్నీ నువ్వే, ఆ నువ్వు నాలో ఉన్నావు, బయట ఉన్న సూర్యుడే నాలో కూడా ఉన్నాడు, నన్ను ఇబ్బంది పెట్టుకొని నమస్కరించడం అనమాట. ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్ర వరుణ ప్రాతరస్విన ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమామృత రుద్రం హువేమ ఓం శాంతి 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 అని ఈ మంత్రాన్ని చదువుకుంటూ, అలాగే మనకి దొరికినటువంటి బెండకాయలు, బూడిద గుమ్మడికాయలు తాగుతూ రాబోయే రోజులు ఇంత దారుణంగా ఉండకూడదు అనుకుంటే అందరం కూడా కర్తవ్యంగా బాధ్యతగా వృక్షాలు నాటడం అనేది అలవాటు చేసుకోవాలి.
అలాగే సార్, అంటే సాధారణంగానే కిడ్నీలో రాళ్ళున్న పేషెంట్స్ చాలామంది ఉంటారు. అంటే వాళ్ళ పనుల మూలంగా కావచ్చు, ఈ బిజీ లైఫ్ని గడుపుతున్న సిచ్యువేషన్స్లో కావచ్చు, కిడ్నీలో రాళ్ళున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ ఎండాకాలం మూలంగా తీసుకున్న నీళ్ళు కూడా తొందరగా ఎవాపరేట్ అవ్వడం మూలంగా ఎక్కువగా కేసులు వస్తున్నాయి అనేది నేను విన్నాను. దీన్ని తగ్గించుకోవడం ఎలా అండ్ ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటారు?
కిడ్నీలో రాళ్ళు రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ ఎక్కువగా తినేయటం. అంటే చాలామంది అంటారు నీకు నీళ్లు తాగే అలవాటు లేకపోవడం వల్ల, అయితే ఉప్పు ఎక్కువ వాడేయటం వల్ల ఇలా చెప్తూ ఉంటారు. దానికన్నా నేను ఏమంటానంటే విపరీతమైనటువంటి మాంసాహారం, మాంసకృతులు ఎక్కువగా ఉన్నటువంటి ఆహారాన్ని తినటం వల్ల
దీనివల్ల కూడా వస్తాయి.
దానివల్ల వస్తాయి.
ఆహా!
అంటే మరి అది చాలామంది మాంసాహారం అనగానే బ్రాహ్మిన్స్లో కూడా కిడ్నీలో స్టోన్స్, వాళ్ళు కందిపప్పు ఎక్కువ తినేస్తారు, అందులో విపరీతమైనటువంటి ప్రోటీన్. మాంసం కన్నా చాలా ప్రమాదం కందిపప్పు. Protein, excess of protein body దాన్ని ఫిల్టర్ చేయలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. దానివల్ల కూడా కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే చాలామంది అనుకుంటారు కొన్ని రకాల కూరగాయలు టమాటా తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు వస్తాయి అట్లా ఇట్లా చెప్తుంటారు. ఆహారం వల్ల కాదు, మనం చేసేటువంటి అలవాట్ల వల్ల. అంటే ఆహారం వల్లే ప్రోటీన్ అధికంగా ఉన్నటువంటి, అంటే మనం ఆకుకూరల్లో కానీ వెజిటేబుల్స్లో కానీ ప్రోటీన్స్ ఎక్కువగా ఉండవు
యాక్చువల్.
న్యాచురల్గా. కానీ కందిపప్పు మంచిదే, కానీ కందిపప్పుతో పాటు మనం ఇంకా చాలా రకాలు తీసేసుకుంటాం, అందులో మాంసకృతి అధికంగా ఉంటాయి. తద్వారా స్టోన్స్ ఎక్కువ ఫామ్ అయ్యాయి, అంటే కాల్షియం స్టోరేజెస్ అన్ని ఫిల్టర్ చేయలేక. అలాగే మనం తాగే నీళ్ళు మంచివి కాదు, మంచి నీళ్ళు తాగట్ల, నీళ్లు తాగుతున్నాం అంతే. బాటిల్డ్ వాటర్, ప్రాసెస్ వాటర్, తద్వారా కూడా మనకి కిడ్నీలో రాళ్ళు వచ్చే అవకాశం. ఈ సమ్మర్ చాలా అద్భుతమైనటువంటి సీజన్. దేనికి అంటే డైజెషన్ సిస్టమ్ని మెరుగుపరచుకోవడానికి, కిడ్నీలను బాగు చేసుకోవడానికి సీజనే, కిడ్నీలకి సీజన్ ఇది. మనం ఎక్కువగా తీసుకునే వాటర్, జలం, ద్రవ పదార్థం మన కిడ్నీలు పూర్తిగా శుభ్రం చేస్తుంది. దీంట్లో మనకు అద్భుతంగా ఉపయోగపడేది కిడ్నీలో రాళ్ళతో బాధపడే వాళ్ళకి వంకాయ.
వంకాయ.
వంకాయ శుభ్రంగా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని మిక్సీలో గ్రైండ్ కొట్టి చిన్న అల్లం ముక్క వేసి ఒక గ్లాసుడు వాటర్ వేసి వడకట్టుకుని సిప్ సిప్ చేస్తూ కొంచెం మిరియాల పొడి, లైట్గా సైంధవ లవణం వేసుకుని సిప్ సిప్ చేస్తూ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల కిడ్నీలో రాళ్ళు పెయిన్ వస్తున్నాయి అన్న సందర్భం తీసుకోవడం ద్వారా మీకు కిడ్నీలో రాళ్ళు చాలా ఈజీగా బయటకు వెళ్ళిపోతాయి.
ఓకే. బా.
అది హై ఆల్కలైన్ ప్రాపర్టీ వంకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది కిడ్నీకి. కిడ్నీకి అద్భుతంగా పనిచేస్తుంది వంకాయ. దాంతోపాటు క్యారెట్, యాపిల్ రెండిటిని తురుముకుని తినడం ద్వారా కూడా బాడీ ఆల్కలైన్ అవుతుంది, కిడ్నీలో రాళ్ళకు పనిచేస్తుంది. అలాగే కిడ్నీలో రాళ్ళే కాకుండా మనకి ఇంకా స్టోన్స్, గాల్ బ్లాడర్ స్టోన్స్ వాటికి కూడా పనిచేస్తుంది. క్రాబ్ యాపిల్ అని మనకి గ్రీన్ యాపిల్ దొరుకుతుంది.
ఓకే.
గ్రీన్ యాపిల్ అంటే ఆల్కలైన్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటే కిడ్నీలో స్టోన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. మీరు ఇంకా ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటూ ఉంటే కిడ్నీలో స్టోన్స్ పెరుగుతాయి. కొండపిండాకని, కొండపిండాకు, పునర్నవ, గలిజేరు, ఇలా కొన్ని రకాల ఆకులు మనం పెసరపప్పులో వేసుకుని తీసుకోవడం ద్వారా, వాటిని కొంచెం నీళ్ళలో వేసి మరగబెట్టి తాగడం ద్వారా, ఈ వంకాయ జ్యూస్లోనే ఒక గుప్పెడు తెల్ల గలిజేరాకు వేసుకుని తాగడం వల్ల కిడ్నీలో రాళ్ళు ఈజీగానే కరిగిపోతాయి.
కొండపిండాకు. ఓకే. విన్నాను.
అలాగే బూడిద గుమ్మడికాయ కూడా కిడ్నీలో రాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది. ఎసిడిక్ నేచర్ లేని ఫుడ్స్ తీసుకోండి, రా ఫుడ్స్ తీసుకోండి, కిడ్నీలో రాళ్ళు ఫామ్ అవ్వకుండా ఉంటాయి. ఫామ్ అయిన తర్వాత ఇబ్బంది పడుతూ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవడం కన్నా precaution is the better than cure.
ఒకవేళ ఫామ్ అయినా కూడా ఈ వంకాయ జ్యూస్ అనేది యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది, చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది.
ధన్యవాదాలు.
సూర్యసుందర్.